Hi hello welcome back to Simply Parvathi YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
పార్వతి, ఏం కూర వండావు?
మరేమో తెల్లారి టీవీ పెట్టిన, దానికి యూట్యూబ్లో చికెన్ దమ్ బిర్యానీ చూసిన.
ఓ, చికెన్ బిర్యానీ చేసినవా?
కాదండి, చూసినాను కానీ సేపు అనుకున్నా, చూస్తేమో మసాలా ప్యాకెట్ లేదు, అందుకే మరి బిర్యానీ చేయలేదు. కానీ పాలక్ పన్నీర్ చూసానండి.
ఓ, పాలకూర పన్నీర్ చేసినవా?
కాదండి, పాలకూర పన్నీర్ చేయటం అనుకోను కానీ ఐస్ వాటర్లే, అందుకే చేయలేదు అది. సర్లే పోనీ వంకాయ మసాలా అయినా చేస్తుందని చూసిన.
మరి మసాలా వంకాయ అయినా చేసినవా లేదా?
లేదండి, నేను కూడా వంకాయ దుంపల కూర వండాను కదా, మళ్ళీ రోజు అదే ఎందుకనేసి ఆ మసాలా వంకాయ కూడా చేయలేదు.
అసలు వంటగదికి వెళ్ళావు లేదే?
మీకు చేపల పులుసు ఇష్టం కదండి, వెళ్ళి చేపలు తెచ్చిన.
అయితే చేపల పులుసు వండాను అయితే.
మరేమో మరేమో చేపలు కడిగి అక్కడ పెట్టినానండి. ఈ లోపల ఫోను మోగినట్టు అయ్యింది. ఇటు వచ్చిన ఆ మాయగారి పిల్లది ఎప్పుడు వచ్చిందో, వచ్చే చేపలన్నీ తినేసిందండి.
ఓన్లే, ఆ పిల్లి కడుపుని నిండింది. ఇప్పుడు మా మన కడుపు సంగతి ఏంటి?
మన కోసం కూడా రెండు కూరలు చేసినానండి. కరివేపాకు సరస పెట్టినాను, కొత్తిమీర ఎగురున్నాను, చాలా బాగా వచ్చినాయండి. ఈ పూటకాయలకు ఒకలా సర్దుకొని తినండి.
చిచి, ఏం నాకు వద్దే, కొడుకు గట్టే కావాలి. వెళ్ళి అట్టుపోయి వెళ్ళు.
ఇదే వంటలు పెద్ద పెద్ద షోలు అయితే అందరు అభినందనలు చెప్తారు, మీకేమో మా వంట విలువ తెలియడం లేదు. అంతేలే.
భలే వంటగత్తి వచ్చిందండి, అభినందనాలు చెప్పాలంట.
Much, much, much later.
నా ప్రాణానికి భలే పెళ్ళం దొరికింది. ఏమైనా ఆకలేస్తుంది, గుడ్డట్టు అయిందా లేదా?
గుడ్డట్టు పోసినానండి, కానీ కొంచెం ఉప్పు ఎక్కువైపోయి.
పర్వాలేదు, తీసుకురా, ఎలాగో అలాగో అడ్జస్ట్ అయి తింటాను.
అయితే కంపల్సరీ గుడ్డట్టు కావాల్సిందా అంటారైతే.
ఏం భారతి ఆలోచిస్తున్నావు? తొందరగా ప్లేట్ తీసుకొని రా.
మరేమో ఆ మాయగారి పిల్లి మళ్ళీ వంట గదికి వచ్చిందండి. ఆ పిల్లి బెదిరించాలని ఇలా విసిరిన, చూసుకోకుండా నా చేతిలో ఉండి విసిరేసిన.
అయితే
చేతిలో గుడ్డు ఉంది కదా, అది విసిరేసరికి ఆ గుడ్డు కింద పడి పగిలిపోయిందండి. ఇంకే మట్టేస్తాను, అందుకే మీకు ఇవన్నీ చెప్తున్నా.
ఒక్క పని కూడా నీకు చేత కాదు కదా.